Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
నిన్న ప్రచారానికి కాస్త బ్రేక్ ఇచ్చిన వైసీపీ అధినేత ఈ రోజు నుండి మరింత స్పీడ్ గా ప్రచారంలో పాల్గొనబోతున్నారు. రోజుకి నాలుగైదు అసెంబ్లీ నియోజకవర్గాలు కవర్ చేసే విధంగా స్పీడ్ గా దూసుకువెళ్లనున్నారు ఈ ప్రచారంలో. ఈ రోజు మూడు జిల్లాల్లో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. నరసాపురం, నరసరావుపేట, ఒంగోలులో జగన్ సభలుంటాయి. ఉదయం పది గంటలకు నరసాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. మధ్యాహ్నం పన్నెండున్నరకు నరసరావుపేట పెదకూరపాడులో సభ. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు ఒంగోలులోని కనిగిరిలో జగన్ ప్రచారం నిర్వహించనున్నారు. మూడు పార్లమెంట్ స్థానాల పరిధిలో జగన్ టూర్ సాగనుంది. ఎన్నికల ప్రచారంలో ఒక్కరోజు విరామం తీసుకున్న సీఎం జగన్ ఇవాటి నుండి మరింత స్పీడ్ పెంచనున్నారు. రోజుకి నాలుగైదు అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసే విధంగా ఉధృతంగా ప్రజల్లోకి వెళ్లనున్నారు. ఈ రోజైతే మూడు జిల్లాల్లోని మూడు పార్లమెంట్ స్థానాల పరిధిలో పర్యటిస్తారు జగన్. నరసాపురం, నరసరావుపేట, ఒంగోలులో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఉదయం పది గంటలకు నరసాపురం స్టీమర్ సెంటర్లో జగన్ సభ జరగనుంది. మధ్యాహ్నం పన్నెండున్నరకు పెదకూరపాడు క్రోసూరు సెంటర్లో సభకు హాజరవుతారు. ఆ తరువాత మూడు గంటలకు కనిగిరి పామూరు బస్టాండ్ లో ప్రచారం నిర్వహిస్తారు జగన్. ఈ రోజు వైసీపీ అధినేత ప్రచారానికి సంబంధించి పూర్తి వివరాలతో మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Vasanth, over to you.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలో రావడమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే నాలుగు రోజుల పాటు పన్నెండు పార్లమెంటరీ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. నిన్న విరామం అనంతరం నేటి నుంచి ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళబోతా ఉన్నారు. ఈరోజు నరసరావుపేట, అలాగే ఇటు నరసరావుపేటతో పాటుగా ఒంగోలు పార్లమెంట్, అలాగే నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గాల పరిధిలో ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొనబోతున్నారు. ఆయా పార్లమెంట్ల పరిధిలో ఉన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులు, అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. మరోవైపు తెలుగుదేశం, జనసేన, బీజేపీలకు సంబంధించినటువంటి ఉమ్మడి పార్టీలుగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీల తీరుని ఎండగడుతూ ఎన్నికల్లో ప్రజలకు చేరువయ్యే ప్రయత్నాల్లో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఇప్పటివరకు తన ఐదేళ్ల పాలన, సంక్షేమం, అభివృద్ధి లాంటి అంశాలను ప్రజలకు వివరించడంతో పాటుగా తాను మరోసారి అధికారంలోకి వస్తే ఏం చేస్తారన్న అంశాలను బలంగా ప్రజలకు వివరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటి వరకు తన ఐదేళ్లలో ఎక్కడెక్కడైతే వైఫల్యాలు ఉన్నాయనేటువంటి అంశాలను నేరుగా ప్రజలను అడిగి తెలుసుకోవడంతో పాటుగా మరోసారి అధికారంలోకి వస్తే ఏం చేస్తాను అనేటువంటి అంశాలపైన ప్రధానంగా వివరిస్తున్నారు. ఇప్పటికే మేనిఫెస్టోని విడుదల చేసినటువంటి నేపథ్యంలో మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. గతానికి భిన్నంగా ఎన్నికల ప్రచారంలో తన స్పీచ్లు కూడా ఉంటున్నట్టుగా మనకు చాలా క్లియర్గా అయితే అర్థమవుతున్నాయి. వాస్తవానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీలకు సంబంధించి మేనిఫెస్టో విషయంలో కొంత బీజేపీ ఎప్పుడైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధ తెలుగుదేశానికి సంబంధించిన మేనిఫెస్టో విషయంలో ఎక్కడ ఇన్వాల్వ్ కాకుండా ఉందో ఈ అంశాన్ని ప్రచారాస్త్రంగా సీఎం జగన్మోహన్ రెడ్డి వినియోగించుకుంటూ ఉన్నారు. అందుకు అనుగుణంగానే తెలుగుదేశం తీర్పైన జనసేన తీర్పైన నిప్పులు జరుగుతున్నారు ఎన్నికల ప్రచారంలో. అయితే మరోసారి అధికారాన్ని ఇస్తే కనుక ఇప్పుడైతే ఇప్పటికైతే మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలు అమలు సాధ్యమైనటువంటి హామీలను తాను ఇస్తున్నాను, అవి మరోసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అవి అమలు చేసి చూపిస్తారంటూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి నేపథ్యంలో మరోసారి తను అధికారంలోకి తీసుకొచ్చేందుకు ప్రజలు సహకరించాలంటూ కూడా ప్రజల్ని కోరుతున్నారు. ఈరోజు మూడు పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ అలాగే పార్లమెంట్ అభ్యర్థుల పరపున ఎన్ని తరపున ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. వారి తరపున ఎన్నికల ప్రచారాన్ని అయితే నిర్వహించబోతున్నారు.
Right Vasant.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.